హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గోరుచిక్కుడుకాయ కూర. మరి ఆ రెసిపీ యొక్క ప్రాసెస్ ఏమిటో చూసేయండి. ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గోరుచిక్కుడుకాయలను మీడియం సైజులో కోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో 3 చెంచాల వరకు నూనె వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కోసిన ఉల్లిపాయ ముక్కలను అందులో వేయాలి. 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేయాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు వేయాలి. అందులో హాఫ్ చెంచా పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసి కలపాలి. కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత 2 చెంచాల కారం కూడా వేసి మరో కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని పోసి కుక్కర్ మూత పెట్టేయాలి. 2 విజిల్స్ అనేవి రానివ్వాలి. మరో పక్కన ప్యాన్ పెట్టుకుని అందులోకి 3 చెంచాల వరకు వేరుశనగ గింజలు వేసి బాగా వేయించుకోవాలి. అదే ప్యాన్లో నువ్వులు కూడా వేసి కొంచెం ఫ్రై అవనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ రెండింటిని మిక్సీ జార్లో వేయాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలు వేయాలి. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి ఈ పౌడర్ని అందులో వేసి బాగా కలపాలి. 5 మినిట్స్ తర్వాత గోరుచిక్కుడుకాయ కూర అనేది రెడీ అవుతుంది.